మనం రోజు మొత్తం వర్క్ చేసి అలసిపోయి ఇంటికి వెళ్ళి నిద్రిస్తున్నప్పుడు మనకి ఏదో తెలియని దుఃఖం, బాధ, దిగులు. ఎందుకో తెలీదు ఎక్కడలేని కన్నీళ్ళన్నీ ఆ టైంలో వచ్చేస్తాయండి. కానీ మనం అది ఎవ్వరితోనూ షేర్ చేసుకోలేము. అలాంటప్పుడు మనం ఈ ఒక్క శ్లోకం కనుక పఠిస్తే సాక్షాత్తు పరమశివుడే మన దగ్గరికి వచ్చి మన బాధని వింటాడంట. మరి ఆ శ్లోకం ఏంటో తెలుసా? కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వా పరాధం విహితం అవిహితం వా సర్వమేతశ్శమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. ఈ ఒక్క శ్లోకం కనుక మనం పఠించి నిద్రిస్తే కనుక సాక్షాత్తు పరమశివుడే మన బాధని తీర్చివేస్తాడు. ఇంకెందుకు ఆలస్యం, ఈ శ్లోకం కూడా మీరు నేర్చుకొని మీ దగ్గర ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా ఆ పరమేశ్వరుకి విన్నవించుకోండి. మరి నచ్చిందా? ఒక లైక్ ఇచ్చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇది వాళ్ళకు కూడా బాగా హెల్ప్ అవుతుంది. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Namasmarana ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. సో that మేము ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరో అద్భుతమైన శ్లోకంతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.